మార్చి రెండు వేల ఇరవై నాలుగు శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక దైవారాధన ఏమిటి, ఈరోజు ప్రయాణ వారసుల వివరాలు, శిశువుల పుట్టిన శాస్త్ర వివరాలు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సెకండ్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టిన శిష్యుల యొక్క శాంతి వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి అనే విషయం వారసుల వివరాలు ఈ వీడియోలో. సెకండ్ మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, మాఘమాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు బహుళ సప్తమి, తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాలు ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రము ఈరోజు విశాఖ నక్షత్రం ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. యోగము వ్యాఘాతము వ్యాఘాతము పది మధ్యాహ్నం రెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. కరణము భద్రము మధ్యాహ్నము మూడు ఇరవై వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు సాయంత్రం ఐదు నుంచి ఆరు వరకు, రాహుకాలము ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర వరకు, యమగండము మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మూడు గంటల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు శనివారము ఆరు గంటల నుంచి ఏడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. వర్జము మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి రెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శనివారము కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రము నీలాంజన సమాభాసం రౌద్రం యమగ్రం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనేశ్వర స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. అలాగే ఈరోజు విశాఖ నక్షత్రం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుకాం సన్నిభం బుద్ధిమంతం త్రిలోకం తం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం, రాచట్టు ప్రదక్షిణాలు పదహారు సార్లు చేయడము, మహాదేవ చేష్టు విష్ణుపతి లక్ష్మి మహాదేవ చేష్టుపతి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని పదహారు సార్లు జపం చేస్తూ జపం చేసుకోవాలి. అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం విశేష ఫలితాలు లభిస్తాయి. ఈరోజు శనివారము, దుర్ముహూర్తము ఈరోజు ఆరు నుంచి ఏడు ముప్పై ఆరు వరకు ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆంజనేయ స్వామి తమలపాకులు వెన్నతో వేసి ఎవరిని ఆరాధించుకుంటారు. ముఖ్యంగా ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉంటాయి, శత్రుబాధలు ఉంటాయి, కోర్టు కేసుల్లో ఇబ్బంది కలుగుతుందో, అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తే అందులో విజయం రాలేదు, క్రీడల్లో రాణించాలనుకుంటున్నారు, వీరంతా కూడా ఈ సమయంలో కనుక ప్రతి శనివారం ఒక కొన్ని శనివారాలుగా తీసుకొని మీరు దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల మీ యొక్క సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం, వెంకటేశ్వర ఆలయ దర్శనము, ఏదో ఒకటి ఈరోజు గోవిందనామ పఠనము లే చేసుకోవడము, ఇవన్నీ ఏదో ఒకటి చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి ఆరాధన మాత్రం తప్పకుండా చేసుకుంటే మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే విశాఖ నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాలకు నైజం తార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు పుచ్చకతార కాబట్టి బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు క్షేమతార కాబట్టి ధన విషయంలోనూ వాహన కొనుగోలు విషయంలో నేను పనులు చేసుకోవచ్చు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు యువతార కాబట్టి బాగాలేదు. ఆరుద్ర స్వాతి విశా శతభిష నక్షత్రాలకు సంపత్తార కాబట్టి ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. పునర్వసు విశాఖ అనురాధ పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్రాలకు పరమైత్రి తార అవుతుంది, పరమ మైత్రి తార అవుతుంది కాబట్టి బాగుంది. అలాగే ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు ఆశ్లేష ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి వ్యాపార విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఈ విధంగా ఈరోజు చంద్రబలం తారబలం ఉండే రాసులు. ఇక చంద్రబలం పోతే చంద్రబలము ఈరోజు మేషరాశికి, వృషభ రాశికి మరియు మిథున రాశికి మధ్యాహ్నం పది గంటల తర్వాత, అలాగే సింహరాశికి ఉదయం పది గంటల లోపల లోపల అలాగే కన్యా రాశికి పది గంటల తర్వాత, అలాగే వృశ్చిక రాశికి పది గంటల తర్వాత. వృశ్చిక రాశికి ఈరోజు అంతా కూడా బాగానే ఉంది. అలాగే మకర రాశికి ఈరోజు అంతా కూడా బాగానే ఉంది. అలాగే కుంభరాశికి ఈరోజు పది గంటల తర్వాత బాగుంటుంది. ఈ రకంగా ఈరోజు తారాబలం ఉంటారు. ఈరోజు విశాఖ నక్షత్రం కాబట్టి విశాఖ నక్షత్రం మొదటి పాదం ఏ పాదంలో జన్మించినప్పటికీ వారికి సామాన్య దోషం ఉంటుంది. ఈ సామాన్య దోషానికి గాను తండ్రి యొక్క శిశువు వాద్యంలో శిశువు యొక్క ముఖాన్ని మొట్టమొదటిసారిగా చూడాలి, తర్వాతనే చూడవలసి ఉంటుంది. అలాగే పురుషుడు పుట్టిన సూక్ష్మబుద్ధి గలవాడు, అసూయ పరుడు, ఇంద్రియములను జయించేవాడు, ధనవంతుడు, దయగలవాడును. స్త్రీ పుట్టిన సుకుమారమైన శరీరం కలది, మిత్రులైన అభిమానం కలది, విశేషమైన తీర్థయాత్రలు. ఈ నక్షత్రం వారు ఏమైనా సరే తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. ధనవంతురాలు, బంధుప్రీతి కలవారు అవుతారు. ముఖ్యంగా ఈ విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు ఉపాధ్యాయ వృత్తిలో ఎక్కువగా రాణిస్తారు. జడ్జి జడ్జిలు, లాయర్స్, అడ్వకేట్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీరికి. అలాగే వీరు మఠాల్లోనూ దేవాలయాల్లో పనిచేసే వారు కూడా ఉంటారు. ఎక్కువగా ఉపన్యాసాలు ఇచ్చే వృత్తుల్లో రాణిస్తారు. శనివారం రోజు దక్షిణంగా ప్రయాణం చేస్తే ద్రవ్యలాభం, ధనలాభం ఉంటుంది. ఆ పనిలో సానుకూలత ఏర్పడుతుంది. తూర్పు వైపు ప్రయాణం చేస్తే వారసులు అవుతుంది కాబట్టి చేయకూడదు. తూర్పు వైపు ప్రయాణం చేయాలనుకుంటే తప్పనిసరి పరిస్థితుల్లో దక్షిణ వైపు వెళ్ళి ఆ పనులు చూసుకుని ఆ తర్వాత తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ రకంగా ఈరోజు పంచాంగ వివరాలు ఇవి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.